హాయ్, హలో, నమస్తే. Welcome to On TV, on time, on news. Telangana రాష్ట్రంలో మరి 10వ తరగతి ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నటువంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల ఫోరము మరియు శ్రీమతి నక్కా వెంకటమ్మ యాదవ్, Shri Nakka Yadagiri Swamy Yadav education and sports foundation chairman Nakka Srinivas Yadav గారి సంయుక్త ఆధ్వర్యంలో టాలెంట్ టెస్ట్ జరిగింది. అయితే ఇది హయత్నగర్లో ఒక ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. అయితే ఇందులో భాగంగా 10వ తరగతి విద్యార్థులైనటువంటి వారి ప్రతిభను వెలికి తీయడంలో గత కొన్ని సంవత్సరాలుగా సోషల్ ఫోరం కష్టపడుతుందని తెలుపుతున్నారు. అయితే దీనికి రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యులుగా ఉన్నటువంటి రతంగపాని రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అలాగే జనరల్ సెక్రటరీ గారు వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. అలాగే నక్క ఫౌండేషన్ శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. అయితే వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఏంటి మరి ఇది గవర్నమెంట్ స్కూల్ పిల్లలకైనా లేకపోతే ప్రైవేట్ పిల్లల స్కూల్ విద్యార్థులు ఎవరైనా వచ్చారా తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రతంగపాని రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం, ఇది ఎన్ని సంవత్సరాల సంధి ఇది నడుస్తుందా అనేది. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, సోషల్ ఫోరం టెస్ట్ నిర్వహించడం జరిగింది, ఇవాళ ఎంతమంది విన్నర్స్ అయ్యారు, అలాగే మీ ఫోరం స్టార్ట్ చేసి ఎన్ని రోజులైంది?
మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అక్టోబర్లో బండ్లగూడ సరస్వతి విద్యాపీఠంలో మా Telangana social studies teachers forum ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల కొరకు, విద్యార్థుల కొరకు మేము అనేక కార్యక్రమాలు చేపట్టడం అనేటువంటి జరుగుతుంది. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడానికి మా ఫోరం ఎల్లవేళలా ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు నిర్వహించినటువంటి రాష్ట్ర స్థాయి ప్రతిభా పాఠవ పోటీలకు సంబంధించి 33 జిల్లాల నుంచి కూడా దాదాపు 260 మంది విద్యార్థులు, ప్రతి జిల్లా నుంచి సగటున 8 మంది విద్యార్థులు ఈరోజు ఈ టాలెంట్ టెస్ట్ పోటీలో పాల్గొనడం అన్నటువంటి జరిగింది. అలాగే చాలా మటుకు సమాజంలో మరి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకు కొంత ఏమంటారు జ్ఞానపరంగా వెనుకబడి ఉంటారు, ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు బాగా చదువుతున్నటువంటి ఒక అపోహ ఉంది. మేము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తెలంగాణ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. మరి ఈరోజు ఈ పెట్టినటువంటి ఈ టాలెంట్ టెస్టు మరి 100 మార్కులకు నిర్వహించడం జరిగింది. ఈ టాలెంట్ టెస్ట్లో మరి ప్రభుత్వ పాఠశాల విద్యార్థి అయినటువంటి ఈ యొక్క 91 మార్కులు తెచ్చుకుంటే మరి ప్రైవేట్ పాఠశాలలు టాప్ మోస్ట్ స్కూల్ ఉన్నటువంటి Sri Chaitanya and Dilsukh Nagar public school లాంటి స్కూళ్ళలో మరి చదివేటువంటి విద్యార్థులు 89 మార్కులే తెచ్చుకోవడం అన్నటువంటి జరిగింది. ఇది మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అవకాశాలు అన్నటువంటి ఇచ్చినట్లయితే మరి అందరి విద్యార్థులు కూడా ప్రతిభ నిరూపిస్తారన్నటువంటిది ఈ టాలెంట్ టెస్ట్ మనం నిదర్శనంగా చెప్పుకోవచ్చు. మరి ఇది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి 3వ తారీఖు రోజు దాదాపు 9,000 మంది విద్యార్థులు ఈ యొక్క టాలెంట్ టెస్ట్ పరీక్షలో రాసి మరి ఎవరైతే టాప్ నిలిచారో జిల్లా స్థాయిలో మరి వారు ఈరోజు ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది. మరి ఈ యొక్క టాలెంట్ టెస్ట్లో కూడా ఈరోజు అందరు విద్యార్థులు కూడా చాలా ప్రతిభ చూపడం అన్నటువంటి జరిగింది. నిజంగా చెప్పాలంటే ఈ ఎగ్జామ్లో మార్కులు తెచ్చుకోవాలంటే చాలా కష్టం. మరి అందరూ కూడా 70 పైన మరి 91 కూడా తెచ్చుకోవడం అన్నటువంటిది మా ఫోరం తరఫున గర్వించదగ్గ విషయం చెప్తున్నాం. మరి ఇంత కార్యక్రమం చేస్తున్నంటే దీని వెనక మాకు ఒక శక్తి ఉంది. మరి ఆ శక్తే మేము నక్కా శ్రీనివాస్ యాదవ్గా భావిస్తున్నాం. వాళ్ళు మన ఈ యొక్క శ్రీనివాస్ యాదవ్ అన్న ప్రతి సంవత్సరం కూడా పేద విద్యార్థుల యొక్క సంక్షేమం కొరకు, అదేవిధంగా పేద విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీయడానికి మరి 33 జిల్లాలు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి సంవత్సరం దాదాపు 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టి మరి పేద విద్యార్థుల కొరకు ఇంత మంచి కార్యక్రమాన్ని ఫోరానికి ఏర్పాటు చేయడం అన్నటువంటిది మేము ఎన్నటికీ మర్చిపోలేనిది యొక్క సంఘటన. మరి ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉన్నప్పుడు పేద విద్యార్థులు మరి వాళ్ళు దీని ద్వారా సహాయం పొంది రాబో కాలంలో కూడా మేము సమాజానికి ఈ రకంగానే సేవ చేయాలన్నటువంటి ఒక ఆలోచన వాళ్ళలో కలిగించడమే మా యొక్క ఫోరం యొక్క ఉద్దేశం. మరి ఇలాంటి వ్యక్తులు మరి అందరూ కూడా డబ్బున్నంత మాత్రాన సహాయం చేయరు, కానీ మరి డబ్బుండి కూడా ఇంతమందికి సహాయం చేస్తున్నాడంటే మనం గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నాం. మరి 33 జిల్లాల్లో కూడా అదేవిధంగా మనకి ఈ యొక్క మొత్తం బాధ్యులు కూడా మరి జిల్లా లెవెల్లో కండక్ట్ చేసి మరి మంచిగా వాళ్ళు కండక్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొని వచ్చి పిల్లల్ని శ్రమ కోర్చి మరి దాదాపు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వారి కార్యక్రమంలో నిమగ్నమై ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి అన్ని జిల్లాల ఫోరం అధ్యక్ష కార్యదర్శులకు, కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా ఇంత సాయం చేసినటువంటి నక్కా శ్రీనివాస్ యాదవ్కు, రాష్ట్ర స్థాయి కార్యవర్గ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున ఫోరం తరఫున ధన్యవాదాలు తెలుపుతుంటున్నాను.
రైట్, ఇప్పుడు జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, 33 జిల్లాల నుంచి ఇక్కడికి రావాలంటే చాలా కష్టతరమైనటువంటి పని. అంటే అటు ఉపాధ్యాయులు సహకరించాలి, విద్యార్థులు సహకరించాలి, తల్లిదండ్రులు సహకరించాలి. ఇట్లా ఈ కోఆర్డినేషన్ చేసే క్రమంలో మీకు ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి? వారు ఇంత దూరం వచ్చారంటే వారికి మీరు ఏ రకంగా భరోసా కల్పించారని అనుకోవచ్చు?
ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది మా ఉపాధ్యాయులు, సోషల్ స్టడీస్ యొక్క ఉపాధ్యాయులు మరియు ఆ విజేత అయినటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క పట్టుదల. ఎంత ఖర్చు అయినా సరే, ఎంత శ్రమ కూర్చైనా సరే ఇక్కడి దాకా రావాలని కోరుకోవడము వాళ్ళ యొక్క బలం, వాళ్ళ బలమైన కోరికే వాళ్ళని ఇక్కడ దాకా తీసుకురాగలిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నిన్న నేను మా అధ్యక్షుల వరకు ఫోన్లు చేసుకుంటూ మేము 2 గంటలకల్లా హైదరాబాద్ చేరుతాం సార్, మాకు పరిస్థితి ఏంది అని చెప్పానంటే, మేము ఏ టైంలో అయినా మేము మీకు రిసీవ్ చేసుకొని సిద్ధంగా ఉన్నామని చెప్పని మా టీచర్లని ఇక్కడ ఫంక్షన్ హాల్లో ఒక వాచ్మెన్ కూడా సిద్ధంగా ఉంచి 4 గంటల నుంచే పిల్లల్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. పేరెంట్స్ని, టీచర్స్ అందరూ కూడా కొంతమంది దూరంగా ఉన్నటువంటి జిల్లాల వాళ్ళు ఇక్కడికే వచ్చి ప్రిపేర్ అయ్యి ఇక్కడనే ఫ్రెషప్ అయ్యి తయారు కావడం జరిగింది. నిజంగా వాళ్ళ యొక్క అంకిత భావానికి నేను సెల్యూట్ చేస్తున్నా. ఎందుకనంటే వాళ్ళకి ఇక్కడ ఎక్కడో ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ప్రైజ్ రాలే, కానీ వాళ్ళకి మేము ఇచ్చే ప్రైజ్ మనీ కూడా 5,000 రూపాయలు ఒకవేళ ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఉంటే, కానీ వాళ్ళకి దాదాపు 3-4 వేలు ఖర్చు అయి ఉంటుంది. వాళ్ళ ఎమ్మటి వచ్చిన పేరెంట్కి కానీ పిల్లల యొక్క ఖర్చులు కానీ చూసుకుంటే, అంటే ఆ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఆ పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క తపన, ఆ ఉపాధ్యాయుల యొక్క తపన నిజంగా మాకు అదే పెద్ద బలం. ఆ బలంతో పాటు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా వెనుకున్న శక్తి నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు. ఇప్పటికీ మేము 2016 నుంచి చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో ప్రతి సంవత్సరం మాకు వెన్నుదన్నుగా ఉండి ఆర్థికంగా ఆదుకుంటూ మాకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా ఈ ఫోరం అభివృద్ధిలో తన వంతు పాత్ర ఆయన చేస్తున్నందుకు వారికి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి శాయశక్తులా కృషి చేసినటువంటి మా జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు, తర్వాత తల్లిదండ్రులు, సోషల్ స్టడీస్ ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అయితే చెప్పండి సార్, అంటే జిల్లాల నుంచి వచ్చారు కదా, సో వారికి ఎలాంటి భరోసా పిల్లలకు కలిగిందని అంటే ఏం చెప్తారు?
వాళ్ళకి ఈరోజు ఒక పిల్లల్లో ఒక నమ్మకం వచ్చి ఉంటుంది. ఎందుకనంటే మీరు గమనించుంటారు, ఒక అమ్మాయి నేను ఫస్ట్ ఎట్లయినా కూడా గ్యారంటీగా సాధిస్తా అని చెప్పని వచ్చింది. ఇక్కడ కాంపిటీషన్లో ఆ అమ్మాయి థర్డ్ ప్లేస్కి పోయింది. ఆ అమ్మాయి బాధ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. అంటే ఆ పేపర్ ఎంత టఫ్ ఉందో చూడండి. అక్కడ అమ్మాయి టాపర్, ఇక్కడికి వచ్చేసరికి థర్డ్ ప్లేస్కి వచ్చింది. ఆ అమ్మాయి ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయింది. అంటే పిల్లల్లో ఎంత ఒక ఆత్మ స్థైర్యం పెరిగింది ఇక్కడ. అంటే భవిష్యత్తులో పిల్లలకి రేపు జరగబోయేటువంటి పబ్లిక్ ఎగ్జామ్లో కానీ, తర్వాత 10th class తర్వాత జరగబోయేటువంటి రెసిడెన్షియల్ స్కూల్ కాలేజెస్లో జరిగేటువంటి ఎంట్రన్స్లో కానీ, ఇవాళ జరిగేటువంటి క్వశ్చన్ పేపర్ కానీ, మొన్న 3వ తారీఖున జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ కానీ, ఈ 2 క్వశ్చన్ పేపర్లో 200 మార్కుల ప్రశ్నలు చదువుకుంటే ఖచ్చితంగా రేపు పబ్లిక్ పరీక్షలో చాలా హెల్ప్ అవుతుంది పిల్లలకి. అలాగే భవిష్యత్తులో రాయబోయేటువంటి ఏపీఆర్జేసీ, టీఎస్ఆర్జేసీ లాంటి ఎగ్జామ్స్ కూడా వాళ్ళకి ఉపయుక్తంగా ఉంటుంది. అదే మేము కలిగించే భరోసా పిల్లలకి.
Okay, right. ఇప్పుడు నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా రంగారెడ్డి జిల్లా బాధ్యులు, సోషల్ ఫోరం బాధ్యులు అయినటువంటి మైపాల్ రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రంగారెడ్డి జిల్లాలో మీ సరౌండింగ్లో జరిగింది, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
సార్, నక్కా శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్ని గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే స్టార్టింగే రంగారెడ్డి జిల్లాలో స్టార్ట్ అయింది మా ప్రోగ్రామ్ అంతా కూడా. ఈరోజు స్టేట్ ప్రోగ్రామ్ నడుస్తుందంటే కూడా రంగారెడ్డి జిల్లా ద్వారానే సౌజన్యంతో నడుస్తూ ఉంది. 33 జిల్లాలకు మేము ఆతిథ్యం ఇస్తున్నామంటే చాలా గర్వంగా కూడా ఉంది మాకు. ఎందుకంటే మాకు కూడా ఒక ఒపీనియన్ ఏంటంటే ఇంత జిల్లా తెలంగాణ మొత్తంలో కూడా ఒక టాలెంట్ టెస్ట్ పెట్టి పిల్లల యొక్క అచీవ్మెంట్ తీసుకొస్తున్నామంటే సోషల్ ఫోరం యొక్క అద్భుతమైన ప్రోగ్రాం ఉంది. కాకపోతే నేను ఒక చిన్న అనౌన్స్మెంట్ కూడా చేస్తాను. 2019లో ఇదే రంగారెడ్డి జిల్లాలో టాలెంట్ టెస్ట్ పెడితే అమ్మాయి థర్డ్ ప్రైజ్ వచ్చింది. మా యొక్క స్పీచ్ అంటే మా యొక్క ప్రోగ్రామ్ విని ఈరోజు ఆమె ఢిల్లీలో ఐఏఎస్ కోచింగ్ తీసుకుంటుంది. అంటే భాష్యం స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్ కావచ్చు. ఆ ఫాదర్ నాకు మెసేజ్ చేసి, సార్ మీ వల్ల నా బిడ్డ ఈరోజు ఢిల్లీలో ఐఏఎస్ కోచింగ్ తీసుకుంటుంది, కంగ్రాట్స్ సార్ అని చెప్పిండు. అంటే మాకు ఇంక అంతకంటే ఉపాధ్యాయులుగా మాకు అంతకంటే ఎక్కువ ఇంకేం సాధించాల్సిన అవసరం లేదు. చాలామంది విద్యార్థులు ఉన్నారు. సోషల్ ఫోరం తరఫున మేము చేస్తున్న కృషి అనేది టీచర్లకే కాదు, విద్యార్థులకే కాదు, టీచర్లకు కూడా సాయం చేస్తున్నాం ఈరోజు. అంటే సబ్జెక్ట్ పరంగా వాళ్ళకు కొన్ని ఇబ్బందులను కూడా మేము కవర్ చేస్తున్నాం. ఈరోజు చాలా ప్రోగ్రాంలు వస్తున్నాయి కాబట్టి పేరు పేరున ఈ ప్రోగ్రాం సాయం చేస్తున్న అందరికీ కూడా, ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా నుంచి చాలామంది ఉపాధ్యాయులు నాకు మోరల్ సపోర్ట్ చాలా ఉంది. సార్ ఆర్థికంగా సపోర్ట్ చేసినా మోరల్ సపోర్ట్ చాలా ఉంది. కాబట్టి ఇది చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్న అందరికీ కూడా. Thank you, thank you very much.
Sir మీరు చెప్పండి, నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
బెనిఫిట్ ఏం లేదు, కానీ విద్యార్థులు మంచిగా చదివి పైకి వస్తే అదే బెనిఫిట్ అవుతుంది. మా కోరిక ఏంటంటే పిల్లలు ఈ సాంఘిక శాస్త్రం అంటే అన్ని విధాలు అన్నిటికీ పనికి వస్తుంది. రేపు గ్రూప్ 1 ఐఏఎస్ ఐపీఎస్ కూడా పనికి వస్తుంది. ఇది మంచి స్థాయికి ఎదిగిన తర్వాత వాళ్ళ నేను చేసిన సాయానికి వాళ్ళని అడిగేది ఒకటే, నేను కోరుకునేది ఒకటే, ఏదైనా సాయం ఇస్తే సాయం అడుగుతారు. ఆ సాయం నేనేం అడుగుతున్నా అంటే మీరు మంచి సెటిల్ అయ్యి మంచి సాధించి పట్టుదల సాధించి మంచి సెటిల్ అయిన తర్వాత నాలుకరి ప్రభుత్వ పాఠశాలకి హెల్ప్ చేయాలని అది ఎక్కువ కోరిక.
ఓకే, అంటే ఇలా ప్రతి సంవత్సరము జరుపుతూ ఉంటారా, ఏంటి పరిస్థితి? అంటే పిల్లల్లో ప్రభుత్వ స్కూల్ పిల్లలంటే ఎందుకు మీకు అంత మమకారం అంటే ఎందుకు ఏం చెప్తారు?
మమకారం ఏంది, ప్రభుత్వ పాఠశాలలో లేని పిల్లలే చదువుతారు, కానీ క్లివర్ స్టూడెంట్స్ ఉంటారు. అక్కడ ఉపాధ్యాయులు కూడా మా ఎగ్జామ్ పెట్టి పాస్ అయ్యి వాళ్ళ గవర్నమెంట్ తీసుకుంటుంది కనుక అక్కడ క్రమశిక్షణ ఉంటుంది. ఇక్కడనేమో ఏ 10th మామూలు డిగ్రీ చదివిన వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో తీసుకుంటారు. అందుకనే ఇది. ఇంకోటి తల్లిదండ్రులు కూడా వెనకటికి ప్రభుత్వ పాఠశాలే ఉండే అది.
Okay right. ఇప్పుడు 33 జిల్లాల నుంచి పిల్లలు, తల్లిదండ్రులు, టీచర్లు అందరూ వచ్చారు. అందరికీ ఎవరికి తక్కువ చేయకుండా వారికి కూడా సన్మానం చేయడంతో పాటు పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా జారీ చేయడం జరిగింది. ఇది వారికి ఏ రకంగా ఉపయోగపడుతుందని అంటే మీరేం చెప్తారు?
పిల్లలకి రేపు ఎగ్జామ్స్ మంచి మార్కులు వచ్చిన తర్వాత ఏదైనా దానికి కూడా ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఇంకోటి రేపు పొద్దున వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి కూడా నేను ఈ అమ్మాయి ఇంతవరకు చదివింది, ఈ అబ్బాయి ఇంతవరకు చదివిండు, రేపు ప్రేయర్లో వాళ్ళ ఉపాధ్యాయుల ముందు గస్ట్ హెడ్ మాస్టర్ సంతకం పెడతాడు. ఆ సంతకం పెట్టినప్పుడు విద్యార్థులు అందరూ పాల్గొంటారు, ఆ స్కూల్లో అందరూ పాల్గొంటప్పుడు ఆ అబ్బాయి అట్లా చదివిండు కదా, హైదరాబాద్ పోయి సర్టిఫికేట్ తెచ్చుకుంటూ ఇన్ని మార్కులు సాధించిండు, నేను కూడా ఇట్లా చదవాలని ఆ అబ్బాయికి ప్రోత్సాహం వస్తుంది. కాబట్టి ఇంకా ఆ పిల్లలు కూడా ఆయన చదివిండు కదా, మేము కూడా మిగతా పిల్లలకి ఈ విద్యార్థులు లేక కోరిక.
ఓకే, ఇప్పుడు రాబోతున్న తరుణంలో అంటే అతి తొందరలోనే 10th class exams ఉన్నాయి. వారికి మీరు ఏం చెప్తారు? తల్లిదండ్రులకు ఏం చెప్తారు? ఉపాధ్యాయులకు ఏం చెప్తారు? అన్ని తరగతుల ఉపాధ్యాయుల వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏం చెప్పేదంటే ఇప్పుడు సోషల్ పెట్టినాము, మ్యాథ్స్ కూడా పెట్టినాము, అన్ని సబ్జెక్టులు కూడా ఇట్నే రావాలని కోరిక. ఇంకోటి 7 సబ్జెక్టులు ఉంటాయి. 3 ఫైనల్లో మంచి మార్కులు రావాలని, 10thలో మంచి మార్కులు రావాలనే ఉద్దేశంతో ఈ ప్రాక్టీస్ గురించి ఎగ్జామ్ పెట్టడం జరిగింది. గత 2012 సంవత్సరం నుంచి మేము తల్లిదండ్రుల పేరు మీద foundation open Shrimati Nakka Venkatamma, Nakka Yadagiri education and sports foundation 2012లో స్థాపించినాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ విద్యార్థుల గురించే పాటుపడుతున్నాము. ఉపాధ్యాయులకు చాలా గవర్నమెంట్ చేయలేదు, కొన్ని చేయని మేము సవలతులు కూడా చేస్తున్నాము. ఇప్పుడు ఉపాధ్యాయులు చెప్తున్న దానికి వాళ్ళు ఇంకా సహకరిస్తే ఇంకా ముందుకు వెళ్ళాలని మా కోరిక. ఇప్పుడు మేము 2012లో స్టార్ట్ చేసినప్పుడు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసినప్పుడు 85% ఉంటుండే. ఇప్పుడు 10 10 100 100కి వస్తుంది, 10 10కి వస్తుంది. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ఇట్లా సాధించినాము. 2012 నుంచి ఇప్పటి వరకు చేస్తే ఇంతవరకు ఘనం సాధించిన మార్కులు.
ఓకే, మీరు సంతృప్తిగా ఉన్నారా?
సంతృప్తిగానే ఉన్నాం.
ఓకే, ఇప్పుడు సోషల్ ఫోరం నిర్వహించిన రతంగపాని సార్ ఏ రకంగా మీకు పరిచయము? మీకు ఎలా సంబంధం కుదిరింది? ఇంత ఖర్చు కావాలంటే భారీ ఎత్తున ఖర్చు అవుతుంది కదా, ఎట్లా పరిస్థితి?
అంటే మా చంపాపేట స్కూల్లో వెంకటేశ్వర సార్ ఉండే, మన ఇంజాపూర్ స్కూల్లో మైపాల్ రెడ్డి సార్ ఉండే. ఫస్ట్ మైపాల్ రెడ్డి సారు మాకు పరిచయము. ఐదున్నర స్కూల్ ద్వారా వచ్చి సార్ ఇట్లా సోషల్ ఎగ్జామ్ పెట్టుకుంటున్నా అంటున్నా, నీకు వెంకటేశ్వర సార్ తెలుసు చంపాపేట స్కూల్లో ప్రతి సంవత్సరము 10th talent వస్తుంది, ఇంకా ఆ సార్ కన్నా ఇంకా బాగా అన్ని సారే క్వశ్చన్స్ తయారు చేస్తాడు, మహబూబ్నగర్లో ఉంటాడు ఆ సారు, ఒకసారి కలుద్దాం అనుకున్నాము. ఆ రోజు సంతి కలిసిన సంతి ఈ రోజు వరకు కూడా మమ్మల్ని చూసే చాలామంది మిగతా అంటారు కానీ ముందుకు వస్తలేరు. వాళ్ళు కూడా మిగతా సబ్జెక్టులు రావాలని కోరుకుంటున్నారు.
ఓకే, రైట్. ఫైనల్గా రతంగపాని సార్ చెప్పండి సార్, సోషల్ ఫోరము అనేది కేవలము ఈ టాలెంట్ టెస్ట్లతోటే ఉంటుందా, లేకపోతే ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు? ఉపాధ్యాయులలో ఇంకా ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా? అవి ఏమైనా వివరిస్తారా?
యాక్చువల్గా అయితే మేము ఫోరం స్థాపించిన ఉద్దేశమే సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల్లో వృత్తిపరమైనటువంటి అభివృద్ధిని పెంపొందించాలన్నటువంటిది ఒక లక్ష్యము. ఇప్పుడు రెండవ అంశం ఏంటంటే, ఈనాడు ప్రభుత్వాలు అందరూ కూడా, తల్లిదండ్రులు కూడా ఇంగ్లీష్ మీడియం వైపు అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపుతున్నారు కాబట్టి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల్లో కూడా ఇంగ్లీష్ స్పీకింగ్ ఎబిలిటీని డెవలప్ చేయాలన్నటువంటి ఉద్దేశం ఒక రకంగా అది కూడా మేము ఒకటి కార్యక్రమాలు చేయబోతున్నాం. ఇక మూడో అంశం మనం తీసుకున్నట్లయితే, ఈ మధ్య కాలంలో మేము ఒకటి సోషల్ ఫోరానికి ఒక వెబ్సైట్ కూడా మేము క్రియేట్ చేయబోతున్నాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఎక్కడైనా సరే, ప్రపంచంలో ఎక్కడైనా సరే మా వెబ్సైట్ని సందర్శించడం ద్వారా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులకు వృత్తిపరంగా మరి తరగతి గదిలో ఏ రకంగా మనం పాఠం చెప్పాలి, పిల్లలకు ఏ రకమైనటువంటి మెటీరియల్ అందించాలన్నటువంటిది కూడా మా వెబ్సైట్ ద్వారా ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు మరి వారందరూ కూడా మేము ఒక మంచి రిసోర్స్గా ఆ వెబ్సైట్ని నిర్వహించబోతున్నాం. అలాగే పిల్లలకు కూడా మనకేంటంటే ఒక టాలెంట్ టెస్టే కాదు, మేము రాబో కాలంలో ముఖ్యంగా వచ్చే విద్యా సంవత్సరం జూలై నెలలో ఇంకొకటి కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రధానంగా అందరూ 10th class పిల్లల మీదనే దృష్టి పెడుతున్నారు. మాకేమనిపిస్తుంది అంటే మేము సోషల్ ఫోరం తరఫున నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఎవరైతే 6వ తరగతి కంప్లీట్ చేశారో 7వ తరగతి విద్యార్థులకు 6వ తరగతి పాఠ్యాంశాలు ఎంతవరకు అర్థమైనాయి అన్నటువంటి దాని మీద ఒక టాలెంట్ టెస్ట్ నిర్వహించాలని కూడా మేము ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నాం. అంటే ఏదైతే పునాది ఉందో 6వ తరగతి అక్కడ మనం బాగా చేసినట్లయితే 10th వరకు వాడు ఈజీగా చదువుతాడు అన్నటువంటిది ఆలోచన చేయడం అన్నటువంటిది జరిగింది. కాబట్టి మేము సాంఖ్య శాస్త్ర ఉపాధ్యాయులకు ఇదొకటే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ టీచర్కి డౌట్ వచ్చినా కూడా మాకు ఒక ఫోరం ఉంది, మాకు వాళ్ళు తీరుస్తారన్నటువంటి భరోసా ఈరోజు సాంఖ్యశాస్త్ర ఉపాధ్యాయులకు మేము ఇవ్వడం జరిగింది. మరి ఆ భరోసా ఉండబట్టే ఈరోజు ఇంతమంది సాంఖ్యశాస్త్ర ఉపాధ్యాయులు ఒక కుటుంబం మాదిరి వచ్చి ఒక ఫంక్షన్లో ఎంతైతే ఆనందంగా పాల్గొంటారో ఈరోజు విద్యార్థులను తీసుకొని వచ్చి అంతే ఆనందపడి వందల కిలోమీటర్లైనా సంతోషంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఈరోజు మేము క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలో కాదు, దేశంలోనే తెలంగాణ సాంఖ్యశాస్త్ర ఉపాధ్యాయుల ఫోరం అందరు టీచర్లకు ఒక ఆదర్శంగా ఉంటుంది అని చెప్పి కూడా మా సాంఖ్యశాస్త్ర ఉపాధ్యాయులందరి తరఫున మేము గట్టిగా హామీ ఇస్తున్నాం.
Okay, right. Telangana రాష్ట్రంలో ప్రభుత్వ స్కూల్స్లో కనుక చూసుకున్నట్లయితే టీచర్ల నిష్పత్తి, విద్యార్థుల నిష్పత్తి ప్రకారంగా సోషల్ టీచర్స్ ఉన్నారా? ఒకవేళ లేకుంటే ప్రభుత్వానికి మీరు ఏమైనా సూచిస్తారా? లేదనేది కూడా సమాచారం నాకు అందింది కాబట్టి మీకు ఈ ప్రశ్న వేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి సోషల్లో ఎలాంటి విధానాన్ని కొనసాగిస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి సూచన అందిస్తారు మీరు?
యాక్చువల్గా అయితే మొన్ననే మనకు తెలుసు 317 జీవో ప్రకారం ఏంటంటే జిల్లాలను అడ్జస్ట్ చేసేటువంటి క్రమంలో చాలా మటుకు సాంఖ్యక శాస్త్ర ఉపాధ్యాయులు ముఖ్యంగా ఎక్కడైతే 2 పోస్టులు ఉన్నాయో జిల్లాల అడ్జస్ట్ పరంగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కేవలం ఒక పోస్ట్ మాత్రమే ఫిలప్ చేసి ఒక పోస్ట్ ఖాళీగా ఉంచడం అన్నటువంటిది జరిగింది. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో అగ్నెస్ట్ అంటే సోషల్ పోస్ట్ ఆడ ఖాళీగా ఉంటుంది, మరి వేరే సబ్జెక్టుల్లో వచ్చి అక్కడ పోస్టింగ్ వేయడం అన్నటువంటిది జరుగుతుంది. కొన్ని ప్రభుత్వ పరంగా కూడా కొంత మాకు అన్యాయం అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా సాంఖ్యక శాస్త్ర ఉపాధ్యాయులు ప్రధానంగా మేము త్వరలోనే దీని మీద కూడా ఒకటి అందరిని కూడా కార్యాచరణ ఆలోచన చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఏవైతే మనకి రేషనలైజేషన్ అనేటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో 340 మంది పిల్లలుంటేనే ఒక సోషల్ టీచర్ పోస్టు ఇవ్వడం అన్నటువంటి జరుగుతుంది. 341 దాటితేనే రెండవ పోస్ట్ అన్నటువంటిది ఉంటుంది. మరి ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు మొత్తం 340 మంది పిల్లలకి ఒక క్లాస్ చెప్పి పేపర్ కరెక్షన్ చేసి పిల్లలకి ఏ రకంగా న్యాయం చేస్తాడన్నటువంటిది మరి ఇది నిర్ణయించినటువంటి పెద్దలే ఆలోచన చేయాలి. మరి అదే ఇతర సబ్జెక్టులకి 220 దాటితే రెండవ పోస్ట్ ఇవ్వడం అన్నటువంటిది జరుగుతుంది. మరి ప్రభుత్వ పాఠశాలల్లో ఒక సెక్షన్కి అన్ని సెక్షన్లకి ఒక ఉపాధ్యాయుడే రావడం వల్ల మరి అందరి విద్యార్థులకు అది ఏ రకంగా ఉపయోగపడుతున్నటువంటిది పెద్దలను మేము ఆలోచింపజేసేటువంటి పనిలోనే ఉన్నాం. త్వరలోనే దీని మీద కూడా మేము అందరి యూనియన్ నాయకులను కూడా కలిసి మరి మాకు ఈ రకంగా అన్యాయం ఉంది, మీరు చొరవ తీసుకుంటే మంచిది, లేదంటే మేమే ప్రత్యక్షంగా మరి దీని మీద కూడా మేము ఆలోచన చేయాల్సి వస్తుందని కూడా మేము మా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులందరి తరఫున కూడా మరి ఈ యొక్క యూనియన్ బాధ్యులను ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకుంటున్నాం.
అయితే చెప్పండి సార్, 2 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, కొత్త గవర్నమెంట్ వచ్చి ఇప్పటివరకు విద్యాశాఖ మినిస్టర్నే ఇప్పటివరకు అపాయింట్ చేయలేదు. మరి మీ యొక్క ఈ ఆశయాలు, ఈ ప్రభుత్వ పిల్లల ఆశయాలు ఇవన్నీ నెరవేరుతాయంటారా ఏంటి? ప్రభుత్వానికి ఏం చెప్తారు మీరు?
యాక్చువల్గా అయితే మనం ఏంటంటే ఏ ప్రభుత్వమైనా సరే వచ్చి 2 నెలలు అయింది కాబట్టి మొత్తం వ్యవస్థను అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతుంది. రెండవది ఏంటంటే విద్యాశాఖ అన్నటువంటిది మరి ఇది తక్షణము ఫలితాలు ఇచ్చే శాఖ కాదు, విద్యా వైద్యం అన్నటువంటిది. కాబట్టి దీన్ని కొంత ప్రభుత్వాలు కూడా దీని మీద కూడా ఆలోచన చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రజాప్రభుత్వంగా చెప్పుకుంటుంది కాబట్టి మరి మీకు తెలుసు, ఎందుకంటే త్వరలోనే డిఎస్సి కూడా వేయబోతున్నారు. అదేవిధంగా మనకి ప్రభుత్వ పాఠశాల యొక్క పరిస్థితిని కూడా అర్థం మెసెంజర్లు కానివ్వండి, అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్లు వీళ్ళన్నింటిని కూడా ఫిలప్ చేసేటువంటి ఆలోచనలో ఉంది. కాబట్టి మంచి చేద్దదనే మనము నమ్మకంతో ఉన్నాం. మరి ఏం జరుగుతుందన్నటువంటిది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.
రైట్, ఫైనల్గా చెప్పండి, విద్యార్థులకు ఏం చెప్తారు మీరు, తల్లిదండ్రులకు ఏం చెప్తారు, ఉపాధ్యాయులకు ఏం చెప్తారు ఒక ముక్కలో?
తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి ప్రతిభా పాఠవ పరీక్ష మీ పిల్లలకు రాయించడం వల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో వారికి సమాజం పట్ల పూర్తి అవగాహన, మరి వాళ్ళ జీవితం పట్ల అవగాహన, సేవ చేయాలన్నటువంటి ఒక అవగాహన, నేను సెటిల్ అయితే ఇవన్నీ సాధ్యము అన్నటువంటిది ప్రతి విద్యార్థి ఆలోచింపజేయడమే మా యొక్క ఉద్దేశం. తల్లిదండ్రులు దీనికి సహకరించాలని కోరుతున్నాం.
రైట్, మొత్తానికైతే సోషల్ ఫోరం నిర్వహిస్తున్నటువంటి టాలెంట్ టెస్ట్లలో ప్రతిభను వెలికి తీయడంతో పాటు సమాజం పట్ల అవగాహన రావడము జరుగుతుంది.
అదే ఆ కోణంలోనే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద సాంఘిక ఉపాధ్యాయుల ఫోరం కష్టపడుతున్నది. ఇంకా భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలతో పిల్లల భవిష్యత్తు నిర్ణయించడం కోసం మేము అనేక రకాలుగా కష్టపడతామని ఇవాల్టి కార్యక్రమంలో మొత్తానికైతే తెలిసింది. ఏది ఏమైనప్పటికీ సోషల్ ఫోరం టీచర్స్కు సంబంధించినటువంటి వారికి ఈనాటి పేద విద్యార్థులకి సహాయం చేయడం అనేది చాలా రేర్గా కనబడుతుంది. కానీ శ్రీ నక్కా శ్రీనివాస్ యాదవ్ జిల్లాల వ్యాప్తంగా సేవలు చేస్తూనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ మరి ముందుకు సాగుతున్నారు. వారికి హార్దిక శుభాకాంక్షలు కూడా తెలుపుతూ ఇది ఇవాళ స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి on TV, on time, on news. Signing off Balu. నమస్తే.